హలో ఫ్రెండ్స్, నమస్తే. మటన్ తింటే ఆ వ్యాధి వస్తుందా? నిపుణులు ఏమంటున్నారు? ఈ రోజుల్లో ఎక్కువ మంది షుగర్, బీపీ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో పోరాడుతున్నారు. ముఖ్యంగా షుగర్ వ్యాధి గురించి అందరికీ తెలుసు. మనిషిని లోపల కొరుక్కుని తినేస్తుంది. వయసుతో సంబంధం లేకుండా చాలామంది ఈ షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. అయితే షుగర్ వచ్చిన వారు ఎక్కువగా ఆలోచించే విషయం ఏమిటంటే ఎటువంటి ఆహార పదార్థాలు తినాలి అన్నా కూడా ఆలోచిస్తారు. అయితే మటన్ తింటే షుగర్ పెరుగుతుందనే సందేహం చాలామందికి రావడం పక్కా. నిపుణులు ఏం చెప్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. షుగర్ వ్యాధి ఉన్న వాళ్లకు చెడు కొలెస్ట్రాల్ శరీరంలో ఎక్కువగా పెరిగిపోతే లేనిపోని సమస్యలు వస్తాయి. చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్. ఇవి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళ శరీరంలో ఎంత తక్కువగా పెరిగిపోతే అంత మంచిది. ఒంట్లో కొవ్వు శాతం అధికంగా ఉండేవారు మటన్ తీసుకోవడం వల్ల చాలా తీసుకోవడం చాలా మంచిదని అంటున్నారు. రెడ్ మీట్, పొట్టేలు మాంసం, మేక మాంసాన్ని తగ్గించాలి. షుగర్ ఉన్న వాళ్ళు తినే ఆహారంలో ఎక్కువ మోతాదులో పీచు పదార్థం ఉండాలి, కానీ కొవ్వు ఉండకూడదు. మటన్లో ఎక్కువ కొవ్వు ఉంటుంది, అది షుగర్ లెవెల్స్ అమాంతం పెంచుతుంది. అందుకే మటన్ తినాలని అనుకుంటే మాత్రం చాలా రోజులు గ్యాప్ తీసుకుని తినడం మంచిది. ఇది తప్పక గుర్తుంచుకోవాలి, లేదంటే షుగర్ లెవెల్ సమాంతంగా పెరిగిపోతుంది.